అందరికీ నమస్కారం. భ్రష్టు పట్టుకుపోయిన ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఏప్రిల్ 1 అంటే ప్రతి సబ్జెక్టు కూడా 2-3 నిమిషాల్లో క్లుప్తంగా చిన్నగా ఒక్కొక్క వీడియోగా చేసి పెడతాను ఈ అవినీతి ఆరోపణలన్నీ కూడా. దాంట్లో న్యాయాన్యాయాలు అధికారులు ఆలోచిస్తారు, ఆ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే సిబ్బంది అందరికీ తెలుస్తుంది, ప్రజలందరికీ తెలియాలని నా ఈ ప్రయత్నం. యాక్చువల్గా Directorate of Public Health and Family Welfare వారు మండే 1 ఏప్రిల్ 2024న అందరికి ఒక మెయిల్ పంపించారు. ఏంటి? Please find the attachment and send the signed copy of this office. దీంతో పాటు ఒక అటాచ్మెంట్ పంపుతున్నాం అని చెప్పి అన్ని జిల్లాల డిఎంహెచ్ఓలకి అట్లాగే రీజనల్ డైరెక్టర్ వారికి పంపించారు. ఆ అటాచ్మెంట్ ఏంటి అంటే చిన్నది, ఒక రెండే రెండు లైన్లు ఉంది చూడండి. డిక్లరేషన్ అని చెప్పి ఏమంటే, this is to certify that no employee were given deputation orders under local arrangement, work arrangement by this office and no employee is working on working arrangement other than their pay drawing places. వాళ్ళ జీతం ఎక్కడ తీసుకుంటున్నారో అక్కడ తప్ప వేరే చోట ఎక్కడా కూడా డిప్యుటేషన్ మీద ఉండొద్దు అని చెప్పి, ఎవరో లేరు మా ఆఫీస్లో, ఎవరో లేరు అని చెప్పి, అందరూ ఎక్కడో అక్కడే పని చేసుకుంటున్నాడు అని చెప్పి, this is true and I will be held responsible for any lapse in this regard అని చెప్పి డిఎంహెచ్ఓలో రీజనల్ డైరెక్టర్ గారు ఇమ్మని చెప్పి పంపించారు. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళకి పాత ఒక జీవో ఉంది. All the regional directors of medical and health services and district medical and health officers in the state are hereby informed that at present no deputations are issued to the employees who are working under the control of DPH and FW and also directed not to send any proposals for deputations of the employee hereafter. ఎవరికి ఇవ్వద్దు, మాకేమి ప్రపోజల్ పంపించొద్దు అని. అది అసలు కరెక్ట్ పద్ధతే కాదు డిప్యుటేషన్ అనేది. ఎవరు ఎక్స్ట్రాడినరీ మెరిట్ ఉండి ఆ సబ్జెక్ట్లో అతను తప్ప ఇంకెవరికి ప్రవేశం లేదు, అతను తప్ప ఇంకెవడో చేయలేడు, అంత గొప్పవాడు, అంత గొప్ప వ్యక్తి అనుకుంటేనే తప్ప డిప్యుటేషన్ మీద కేకేయట్లేదు. ఈ గుమస్తాలని, ఆ టైపిస్టుల్ని, స్టెనోల్ని వాళ్ళ పిలవాల్సిన పని లేదు. స్వీపర్ల డిప్యుటేషన్ మీద తెచ్చుకుంటామండి, రికార్డ్ అసిస్టెంట్ని తెచ్చుకుంటామండి, ఎందుకంటే మాకు ఆడు కరెక్ట్గా లంచం డబ్బులు మేము చెప్పిన చోట పట్టుకుని మాకు అందజేసేస్తాడండి, ఆడు ఎవరికి చెప్పడండి, ఆ నమ్మకస్తుడండి అని చెప్పి వాళ్ళని పెట్టుకుంటారు. ఇది ఆర్డీ గారికి డిఎంహెచ్ఓలకి పంపించిన కాపీ. ఇది పాత జీవో. దీని తర్వాత మళ్ళీ ఏమో కొత్తగా మీరు డిప్యుటేషన్ ఎవరికెళ్తాడు తెచ్చేసుకొని జీవోలు ఇచ్చారో లేదో అనేది నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ ఎలా జరుగుతూ ఉండగా మొన్న లాస్ట్ మంత్ 27వ తారీఖున ఇప్పుడు రాజమండ్రి ఆర్డీ వారి కార్యాలయంలో, రీజనల్ డైరెక్టర్ గారి కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ నుంచి సీనియర్ అసిస్టెంట్కి ప్రమోషన్లు వచ్చినాయి. ఆ ప్రమోషన్లకు సంబంధించి అక్కడ కౌన్సిలింగ్ జరిగింది. ఆ కౌన్సిలింగ్లో కొంతమంది ఎలిజిబుల్ కాని క్యాండిడేట్లకు ఇచ్చేస్తారని చెప్పి నేను ఆ రోజు కూడా వీడియో స్టార్ట్ చేస్తామే కారణం అది. అంటే వేరే కారణంతో ప్రారంభించాం కానీ ప్రారంభించిన అన్ని తగిలిన ఇష్యూ అది. దానికి సంబంధించి సెలెక్ట్ అయిన అమ్మాయి ఏలూరు వేశారు. ఈ అమ్మాయి పేరు principal government college Eluru recruiter service Kumari G Vasavi Sri Mahalakshmi, senior assistant, government college of nursing, Eluru, are hereby drafted to office of the RDM and HS Rajamahendravaram for a period of 1 month in the interest of administration. ఈవిడ మరి ఎందులో స్పెషలిస్ట్ అనేది నాకు తెలియదు, ఏదో సంథింగ్ ఏదో స్పెషలైజేషన్ ఈవిడకు ఉండి ఉంటుంది. అందుకని ఇందులో విజిలెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదో వ్యవహారాలు అక్కడ ఆగిపోయినాయి. ఆవిడ లేకపోతే ఇంకెవ్వడో చేసేవాళ్ళు లేడు, రాజమండ్రి పరిసరాలు ఎవరూ లేరు, ఏలూరులోంచి ఈవిడ వస్తేనే కానీ చేయలేదనే ఉద్దేశంతో డాక్టర్ పి పద్మా శశిధర్ గారు, regional director of medical and health services, zone 2, Rajamahendravaram. ఇక్కడ రెఫరెన్స్లో కూడా అమ్మాయి కోరుకుంది, లేకపోతే అమ్మాయికి ఏమైనా చదువుకుంటుంది, లేకపోతే వాళ్ళ ఫాదరు మదరు, లేకపోతే మెడికల్ గ్రౌండ్స్ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా మెడికల్ గ్రౌండ్ ద్వారా ఏమైనా రిక్వెస్ట్ అటువంటి ఏం లేదు. This office RC number 112/R2B/2011 dated 30/9/2014 అని చెప్పి ఆ డేట్ మీద ఈవిడ తీసుకుందామండి. ఏంటి ఇంత ఇంట్రెస్ట్గా ఈవిడ తీసుకుంది ఏంటి, ఈ వాసవి అనే అమ్మాయి ఏంటి క్వాలిఫికేషన్ ఏంటి అంటే క్వాలిఫికేషన్ అయ్యి నాకు ఎవరో చెప్పలేదు. ఏంటి ఇంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటంటే అప్పుడు తెరపైకి ఇంకో కొత్త పేరు వచ్చింది. ఆయన మూర్తి అట, నరసింహమూర్తి అనుకుంటాను. అది డీటెయిల్గా వేరే చెప్తాను, ఎందుకంటే ఇవన్నీ చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతాయి కాబట్టి. ఈ డిప్యుటేషన్ అనేది తప్పని నా అభిప్రాయం. ప్రత్యేకించి ఆవిడ వెళ్ళి 10 రోజులు అవలా, 10 డేస్ కూడా అవలా. 10 డేస్ అవని వ్యక్తిని మళ్ళీ డిప్యుటేషన్ మీద మళ్ళీ ఇదే ఆఫీస్కి తెప్పించుకుంటారంటే ఇక్కడ ఆఫీస్ ఎందుకు ఫిలప్ చేయలేదు మన సీనియర్ అసిస్టెంట్ల కింద ప్రమోషన్ ఇచ్చినప్పుడు? కారణం ఆ మూర్తి గారికి ఆ పోస్ట్ అట్టే పెట్టించారు. దానికి సంబంధించి రేపు ఉదయం కానీ లేకపోతే రేపు సాయంత్రంలోగా ఆ మూర్తి గారి విషయం కూడా చెప్తాను. ఈ డిప్యుటేషన్ మీద ఎంతమంది ఎక్కడెక్కడ పనిచేస్తున్న వ్యక్తులు ఉన్నారో, ఆఖరికి కృష్ణబాబు గారు ఎవరో ఆయన దగ్గర పనిచేస్తున్న డిప్యుటేషన్ మీద పనిచేస్తున్న వ్యక్తి బయటకు వచ్చి ఎక్కడికి వెళ్ళాడు, ఆయన ఏం చేస్తున్నాడు, ఇప్పుడు అన్నీ కూడా మొత్తం ఈ డిప్యుటేషన్ వ్యవహారం అంతా కూడా ఇట్లాగే చిన్న చిన్న వీడియోలుగా ప్రతి క్యాండిడేట్కి కలిపి నేను చెప్దామని చెప్పి నిర్ణయించుకున్నాను. చాలామంది అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ మెడికల్లే పట్టుకున్నావు అంటే, బాబు మెడికల్లే పట్టుకున్నారంటారు. మెడికల్ పట్టుకుంటాం కదా, ఏ వ్యవహారం ఉన్నా చెప్పండి, మాట్లాడదాం, పబ్లిక్కి తెలియజేద్దాం. ఈ లంచగొండి యాదవుల కోసం చెప్తానికి మనం ఎందుకు భయపడాలంటే, కొంతమంది మేము లంచం తీసుకోమని చెప్పి చెప్తారు, అది కరెక్ట్ కాదు. నువ్వు పని చేస్తూ సక్రమంగా నీ డ్యూటీ నువ్వు చేసి నీ జీతం నువ్వు తీసుకెళ్తే అది మాకు ప్రజోపకారం కాదు, అది నీ ధర్మం. అంతేకాని నేను లంచం తీసుకున్నాను అంటే అది గొప్పతనం ఏం కాదు. కానీ లంచం తీసుకున్న వాళ్ళకంటే మీరు చాలా బెస్ట్ అని చెప్పి మేము భావిస్తూ, నెక్స్ట్ మీకు ఏ విధమైన సమాచారం ఉన్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ వ్యవస్థకు సంబంధించి registration of stamps and registration సంబంధించి స్టాంప్స్ సంబంధించి ఐజీ ఆఫ్ స్టాంప్స్ అని ఉంటాడు స్టేట్కి, commissioner and inspector general of stamps అని చెప్పి ఉంటారు. దానికి సంబంధించి పెద్ద మాఫియా, పెద్ద గవర్నర్ గారు బ్రిటిష్ చక్రవర్తిలాగా వాళ్ళకు ఒక పోడియము, వెనకాల ఒక కుర్చీ, హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిలాగా చేసి అన్నీనేమో లంచాలు. వాళ్ళకి సంబంధించిన వ్యవహారం ఉంది. దాని కాన్సెప్ట్ అన్నీ కూడా చెప్తాను. ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఉన్నా నా నెంబర్కి పెట్టండి. నా నెంబరు మీకు మెసేజ్లో ఫస్ట్ పిన్ చేసి ఉంటుంది. అయినా ఎందుకన్నా మధ్య మళ్ళీ చెప్తాను, 9908099444. నా పేరు రామానుజరావు, నేను అడ్వకేటు, హైదరాబాద్లో ఉంటాను. మీరు ఏ విషయం నాకు తెలియజేసినా అంతా కూడా గోప్యంగా ఉంచబడటం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. రామానుజరావు, జై హింద్.